దయచేసి దయచేసి అందరూ కూర్చోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్లీజ్. దయచేసి అందరూ కూడా విషయం కూర్చొని కోరుతా ఉన్నా, ప్లీజ్. మన ఇంత గొప్ప మీటింగ్ పెట్టుకున్నాము, సహనం ఉండాలి. ఇంత గొప్ప మీటింగ్ పెట్టుకుని దయచేసి అందరూ కూర్చోండి, ప్లీజ్. ఎవరి సీట్ల వాళ్ళు కూర్చోండి, ఎవరి సీట్ల వాళ్ళు కూర్చోండి, ప్లీజ్. దయచేసి దయచేసి అందరూ కూర్చోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్లీజ్. దయచేసి అందరూ కూడా విషయం కూర్చొని కోరుతా ఉన్నా, ప్లీజ్. మన ఇంత గొప్ప మీటింగ్ పెట్టుకున్నాము, సహనం ఉండాలి. ఇంత గొప్ప మీటింగ్ పెట్టుకుని దయచేసి అందరూ కూర్చోండి, ప్లీజ్. ఎవరి సీట్ల వాళ్ళు కూర్చోండి, ఎవరి సీట్ల వాళ్ళు కూర్చోండి, ప్లీజ్.